హిమాలయ పర్వతాల మధ్య ఉన్న పవిత్రమైన హిమాలయాలలో పరమశివుడు లోతైన ధ్యానంలో ఉండేవాడు. ఆయన పక్కనే పార్వతీదేవి భక్తుల కోసం ప్రార్థనలు చేసేది. ఆకాశంలో చంద్రుడు మెరుస్తూ చుట్టూ దేవతల సంగీతం వినిపించేది. ఒకరోజు పార్వతీదేవి అడిగింది, ప్రభూ, భూమిపై ఉన్న భక్తులలో ఎవరి పూజ మీకు ఎక్కువగా ఇష్టం? శివుడు చిరునవ్వుతో అన్నాడు, అమ్మా, మనస్ఫూర్తిగా చేసిన చిన్న పూజ కూడా నాకు ఎంతో ప్రీతికరం. ఆరోజే పవిత్రమైన మహాశివరాత్రి. భూమిపై భక్తులు ఉపవాసం చేసి, జాగారం చేసి ఓం నమఃశివాయ అంటూ పూజలు చేస్తున్నారు. అదే సమయంలో ఒక చిన్న గ్రామంలో రాము అనే వేటగాడు జీవించేవాడు. అతనికి దేవుడి గురించి పెద్దగా తెలియదు. కాని అతను కష్టపడి జీవించేవాడు. ఒకసారి అడవిలో వేటకు వెళ్లి రాత్రవ్వడంతో దారి తప్పిపోయాడు. చీకటి పెరిగింది. అడవిలో జంతువుల శబ్దాలు వినిపించాయి. భయంతో రాము ఒక పెద్ద చెట్టు ఎక్కాడు. ఆకలితో దాహంతో రాత్రంతా నిద్రపోలేకపోయాడు. అతనికి తెలియదు, ఆ చెట్టు కింద ఒక ShivaLingam. అది బిల్వ చెట్టు. రాము భయంతో చెట్టు ఆకులు తెంపి క్రింద పడేస్తున్నాడు. ఆ ఆకులు నేరుగా శివలింగంపై పడుతున్నాయి. రాత్రంతా జాగారం చేశాడు. అది శివరాత్రి జాగారమయ్యింది. ఆకలితో ఉండిపోయాడు. అది ఉపవాసమయ్యింది. బిల్వపత్రాలు సమర్పించాడు. అది శివార్చన అయ్యింది. ఆకాశంలో చంద్రుడు మసకబారగా ఉదయం సమయం దగ్గరపడింది. అకస్మాత్తుగా ప్రకాశవంతమైన వెలుగు కనిపించింది. ఆ వెలుగులో పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. జటాజూటం నుండి గంగ ప్రవహిస్తోంది. కంఠంలో నాగు ఉంది. చేతిలో త్రిశూలం మెరిస్తోంది. ముఖంలో అపారమైన కరుణ. రాము భయంతో దిగివచ్చి నమస్కరించాడు. ప్రభూ, నేను తెలియక చేసిన తప్పులకు క్షమించండి అన్నాడు. శివుడు మృదువుగా అన్నాడు, అమ్మా, మనస్ఫూర్తిగా చేసిన చిన్న పూజ కూడా నాకు ఎంతో ప్రీతికరం. ఈరోజు మహాశివరాత్రి. నీ ఉపవాసం, జాగారం, బిల్వ సమర్పణ అన్నీ పూజలే. నీ జీవితంలో సుఖసంతోషాలు కలుగుతాయి. అలా చెప్పి శివుడు ఆశీర్వదించాడు. రాము జీవితమే మారిపోయింది. అతను దయగలవాడిగా మారి గ్రామస్తులకు సహాయం చేయడం ప్రారంభించాడు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు ఉపవాసం చేసి భక్తితో పూజ చేసేవాడు. ఆ గ్రామం మొత్తం కూడా భక్తితో మహాశివరాత్రి జరుపుకోవడం ప్రారంభించింది. ఆలయాల్లా దీపాలు వెలిగించబడ్డాయి. ఓం నమఃశివాయ నాదం మర్మోగింది. నీతి: భక్తి అంటే పెద్ద పూజలు కాదు. మనస్ఫూర్తిగా చేసిన మంచి పని దేవుడికి ఎంతో ప్రీతికరం.